meenarasi వారికి జన్మశని నడుస్తున్నందువలన కార్యానుకూలత కాస్తంత తక్కువగా ఉంటుంది. ఎన్నో ఇంటర్వ్యూస్ ఇవ్వటము, చేయిదాకా రావడము, చేయి జారిపోవడము, ఎన్నో ప్రయత్నాలు చేయడము, నూటికి తొంభై వచ్చినా ఏదో అరవై వచ్చిన వాళ్ళకి పిలిచి ఉద్యోగం ఇవ్వటము, మిమ్మల్ని పక్కన పెట్టడము, ఇదిగో అదిగో అని తిప్పించుకోవడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఈ విషయాలకి ప్రతిస్పందించి మానసికంగా మాత్రం ఒత్తిడి తీసుకోవద్దు. అనుకున్న కార్యక్రమాలలో ప్రత్యేకంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారు ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ప్రతి మాస శివరాత్రికి శివాలయంలో అభిషేకం జరిపించండి. ఏదో ఒక రోజు వారంలో శనికి తైలాభిషేకం చేయించి నలుపు ఒత్తులతో దీపారాధన జరిపించండి. క్రమేణా శుభవార్త వినగలుగుతారు. ఇంట్లో బయట కాస్తంత చికాకులు ఏర్పడటం, ఒత్తిడి కలిగించినటువంటి అంశాలే ఏర్పడటం, శుభ కార్యక్రమాలు ఉన్నాయి, ధనం ఖర్చు అవుతుంది వాస్తవమే. కానీ కొంతమంది ప్రవర్తన, వాళ్ళ ఆర్భాటము, వాళ్ళ హడావిడి మీకు ఏమాత్రం నచ్చకపోవచ్చు. అంటే మనకి శక్తికి మించి మనం ఎందుకు చెయ్యాలి, శక్తికి మించి చేస్తున్నామేమో అన్న ఆలోచనలు మీకు కలుగుతాయి. మనం పది రూపాయలు ఖర్చు పెట్టగలుగుతాము, నిక్షేపంగా పన్నెండు రూపాయలు ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ పాతిక రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, అవి ఎవరికి ఇచ్చినట్టు, ఈ హడావుడంతా ఎందుకు, పైగా పెళ్ళి ఉంటుందో పోతుందో, బయట జరిగే వాటికి బాగా చెల్లించిపోతుంటారు, ఎప్పటికప్పుడు ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. ఈ రకమైనటువంటి ప్రవర్తన మార్పులు మీలో సుస్పష్టంగా కనిపిస్తాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ కి దూరంగా ఉండండి. కార్యానుకూలత బాగానే ఉంటుంది. నాలుగు రోజుల్లో అవ్వాల్సిన పనులు ఐదు రోజులకి చక్కబెట్టుకోగలుగుతారు. మీకున్నటువంటి పరపతి రీత్యా మాత్రం ఇబ్బంది ఉండదు. పిలిస్తే పలికే వాళ్ళు ఉంటారు. ఆ సమయానికి ఒక నిమిషం వచ్చి పని చేసి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఈ రకమైనటువంటివి ఏమైనా ఉన్నట్లయితే వీటిని ఉపయోగపరుచుకొని లబ్ధిని పొందండి. రాజకీయ పైరవీలు, లాభిస్తాయి. కాస్తంత ఆలస్యం అవుతోంది, మన పేరు ప్రకటించలేదు, మనకొస్తుందో రాదో అని అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఎన్నో ఆహార నియమాలు పాటిస్తున్నప్పటికీ డైజెషన్కి సంబంధించినటువంటి కాస్త అనారోగ్యాలతో బాధపడే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకొని వైద్యులను సంప్రదించండి, తద్వారా మీకు బాగుంటుంది. కొత్త ఆపర్చునిటీస్ కోసం ఎంతగానో ప్రయత్నిస్తారు. కొన్ని నూతన అవకాశాలను అందుకునే విధంగా స్నేహితుల ద్వారా కొత్త ప్రయత్నాలు పునర్ ప్రారంభించగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. పెళ్లి కాని వారికి పెళ్లి జరిగే విధంగా మంచి శుభవార్తను వినగలుగుతారు. రాబోయే రోజుల్లో ఒక శుభకార్యానికి సంబంధించి డేటుని ఖరారు చేసుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో, గ్రూప్ సర్వీస్ ఎగ్జామ్స్ లో, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ లో కాస్తంత ఇబ్బందులు పడుతున్నప్పటికీ, ఇబ్బంది పడుతూ రాస్తున్నప్పటికీ ప్రయోజనాలను మాత్రం దక్కించుకోగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. కాస్తంత కష్టకాలంగా ఉంది, ఈ బాధను ఓర్చుకోలేకపోతున్నాను, నాకు బలం సరిపోవడం లేదు, బాగా అభద్రతా భావం ఎక్కువగా ఉందనుకున్నట్లయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించండి. మంగళవారం గాని శనివారం గాని స్వామివారి దేవాలయానికి వెళ్ళి పది నిమిషాలు అక్కడ కూర్చొని స్వామివారిని కీర్తించి లేదా స్వామివారికి సంబంధించిన పాటలను విని రండి. క్రమేణా మార్పు ఏర్పడుతుంది. అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి.